చాతుర్మాస్య దీక్షలో గోపద్మ వ్రతం గురించి మూడు పురాణాల గాథలు వాడుకలో ఉన్నాయి. ఒకసారి కైలాసంలో శివుని చేతి మెత్తదనాన్ని చూసిన పార్వతి చేయి మెత్తగా మృదువుగా ఉండటానికి కారణం అడిగింది. పరోపకారం చేయడం వలన చేతులు మెత్తగా ఉంటాయని శివుడు చెప్పాడు. అందుకే ఎముకలేని చెయ్యి అని దానం చేసేవారిని వర్ణిస్తారు. పార్వతికి పరోపకార సేవ చేయాలనే కోరిక కలిగింది. మారువేషంలో భూలోకానికి వెళ్ళింది. నారేళ్లనాచి అనే పేరుగల గర్భిణికి చేయూతనిచ్చి సేవ చేసి పదకొండు రోజుల తరువాత సకలైశ్వర్యాలు కలుగచేసి చాతుర్మాస్య గోపద్మ వ్రతాన్ని తెలిపి అంతర్ధానమైపోయింది. ఐదేళ్ల తరువాత అమ్మకు నారేళ్లనాచి పరిస్థితిని తెలుసుకోవాలనిపించింది. అప్పుడు నారేళ్లనాచి గోపద్మ వ్రత ఉద్యాపన చేసుకుంటుంది. పార్వతి ఓ ముసలమ్మ రూపంలో వెళ్లి మంచినీళ్ళు అడిగింది. నారేళ్లనాచి కోపంతో ఆమెకు బయట తొట్టిలో నీరిమ్మని తనవారితో చెప్పింది. అవమానపడిన పార్వతి తిరిగి శివుని దగ్గరకు వెళ్లి ఆమెకు ఐశ్వర్యం లేకుండా చేయాలని కోరింది. అది సాధ్యపడదన్నాడు శివుడు. విష్ణువు తానేం చేయలేనన్నాడు. చివరికి నారదుడు వెళ్లి నారేళ్లనాచికి తెలిపాడు. తన అపరాధాన్ని గ్రహించిన భక్తురాలు వెంటనే పార్వతీ పరమేశ్వరులకు పాయసం, గణపతికి ఉండ్రాళ్లు నైవేద్యం చేసి క్షమించమని కోరింది. పార్వతీ పరమేశ్వరులు ఆమెకు సకలైశ్వర్యాలు అందజేశారు. ఇదే విధంగా ఒక రాజు సంతానం లేని కారణంగా చెరువులు బావులు తవ్వించడం, బాటలు వేయించడం, బాటలు పక్క చెట్లు నాటించడం చేసి తన రెండో భార్యకు ఐదుగురు సంతానాన్ని పొంది తన మొదటి భార్యలో గల ఈర్ష్య వల్ల రెండో భార్య గోపద్మ వ్రతానికి భంగం కలగకుండా చేశాడు. మరో కథలో యముడు గోపద్మ వ్రతం చేయని వారిని వెన్నెముక చర్మాన్ని తెచ్చి జయభేరి మోగించాలని తన భటులను కోరాడట. తన చెల్లెలు ఈ వ్రతాన్ని చేయలేదని తెలిసిన శ్రీకృష్ణుడు వెంటనే సుభద్ర వద్దకు వెళ్లి ఐదేళ్ల వ్రతాన్ని ఒకే రోజు జరిపించాడట. దాంతో యమభటులకు జయభేరిని మోగించటానికి చర్మం లభించలేదట. తూర్పు దిక్కుకు తలపెట్టి పడుకొని ఉన్న ఓ జీవి వెన్నుముక చర్మాన్నైనా తెచ్చి జయభేరి మోగించాలన్నాడట యముడు. అప్పుడు ఓ దున్నపోతు అలా నిద్రిస్తుండడం చూసి దాన్ని చర్మాన్ని తొలిచి డోలు వాయించారని కథనం.
మీకు తెలియని మరిన్ని రహస్యాలను తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే సబ్స్క్రైబ్ చేయండి Rahasyavaani.